అందరికీ నమస్కారం. నేను మీ Nagidi Sambasivarao. Welcome to B C Vedika YouTube channel. First of all, నిన్న జనసేన పన్నెండవ ఆవిర్భావ సభలో మల్లాడి సత్యలింగ నాయకర్ గారి ద్వారా ఏర్పాటు చేసిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. కానీ అదే సభలో నర్సాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ గారు చేసిన వ్యాఖ్యలు ఆంధ్రప్రదేశ్లోని లక్షలాది మంది అగ్నికుల క్షత్రియులకు, కోట్లాది మంది బీసీలకు, అలాగే ఎంఎస్ఎన్ చారిటీస్లో చదువుకున్న దేశ విదేశాలలో ఉన్న కోట్లాది మంది మనోభావాలను దెబ్బతీశాయి. ఎందుకంటే మల్ ఎంఎస్ఎన్ చారిటీస్ మల్లాడి సత్యలింగ నాయకర్ పేరులోనే నాయకర్ ఉంది. నాయకర్ అంటే రాజు. మల్లాడి సత్యలింగ నాయకర్ గారు బొమ్మిడి నాయకర్ గారు చెప్పినట్టు ఒక మత్స్యకారుడు కాదు. మల్లాడి సత్యలింగ నాయకరు ఒక అగ్నికుల క్షత్రియుడు, ఒక మహాదాత. ఆయన చిన్నప్పుడు చదువుకోని పరిస్థితులు గ్రహించి ఆయన కష్టపడి ఆ కాలంలోనే పద్దెనిమిది వందల ఎనభై ఆ కాలంలోనే బర్మా, రంగూన్ మొదలగు దేశాలు వెళ్ళి నౌకల ద్వారా విదేశీ వ్యాపారం చేసి కోట్లాది రూపాయలు సంపాదించి తనలాగా ఎవరూ చదువుకోకుండా ఉండదని కూడదని గ్రహించి తన యావదాస్తిని ఎంఎస్ చారిటీస్గా స్థాపించి ఫస్ట్ క్లాస్ నుండి పదవ తరగతి వరకు ప్రాథమిక పాఠశాల, తర్వాత ఇంటర్మీడియట్ కళాశాల, తర్వాత డిగ్రీ కళాశాల, దీనితో పాటు ధర్మాన్ని కాపాడటం కోసం వేద పాఠశాల నిర్మించి వీరందరికీ అప్పటి నుండి ఇప్పటి వరకు రూపాయి ప్రభుత్వం నుండి తీసుకోకుండా రెండు పూట్ల అన్నం పెట్టి ఫుడ్ పెడుతూ లక్షలాది మందిని తయారు చేసిన ఎంఎస్ఎన్ చారిటీస్ గారు ఒక అగ్ని కులక్షత్రియుడు, ఒక బీసీ కులస్తుడు. అలాంటి గొప్ప దాత. నిజం చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాల నుండి తీసుకునే వాళ్ళు ఉన్నారు, కానీ ప్రభుత్వానికి ఇచ్చిన వాళ్ళు ప్రభుత్వాల నుండి ఆశించకుండా అలా సమాజానికి సేవ చేసిన వారు ఎవరైనా ఉన్నారంటే అది మల్లాడి సత్యలింగం నాయక్ గారు గారు. కానీ ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం సొమ్ము తీసుకుని ఆ, విద్యాలయాలు కట్టి వాళ్ళ పేరు పెట్టుకుని ఉన్నారు. కానీ రూపాయి ఆశించకుండా తన యావదాస్తిని చేసిన ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది అగ్నికుల క్షత్రియుడు మల్లాడి సత్యలింగ నాయకర్. అలాంటి మల్లాడి సత్యలింగ నాయకర్ గారిని లక్షలాది మంది సమక్షంలో మత్స్యకారుడు అని సంబోధించడం అది నిజంగా లక్షలాది మంది అగ్నికుల క్షత్రియుల, కోట్లాది మంది బీసీల, అలాగే ఆ పాఠశాలలో చదువుకున్న లక్షలాది మంది మనోభావాలను దెబ్బతీస్తుంది. నాయకర్ బొమ్మిడి నాయకర్ గారు తెలిసి చేసినా తెలియక చేసినా భవిష్యత్తులో ఇటువంటి చేయకూడదని మేము కోరుకుంటున్నాం. మీరు నిజంగా ఒక పార్టీలో మత్స్యకార సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం వహిస్తుంటే నిజంగా మత్స్యకారుల గురించి, మత్స్యకారుల సమస్యల గురించి మీరు మత్స్యకారుల మీటింగ్లో మాట్లాడుకోండి. సో తప్పితే భవిష్యత్తులో ఇలాంటి చేయకూడదని ఇది మా రిక్వెస్ట్గా ఒక బీసీ ప్రతినిధిగా, ఒక అగ్నికుల క్షత్రియ కులస్తుడిగా, ఒక మల్లాడి సత్యలింగ నాయకర్ గారి అభిమానిగా మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నాము. మా రెండో విజ్ఞప్తి ఏంటంటే, నిన్న మీరు సభలో మాట్లాడుతూ అతి చిన్న సామాజిక వర్గం నుండి అన్నారు. అగ్నికుల క్షత్రియులు అనేది అతి చిన్న సామాజిక వర్గం కాదు. శ్రీకాకుళంలోని ఇచ్చాపురం నుండి చిత్తూరులోని కుప్పం వరకు ఉన్న ఏకైక అత్యంత బలమైన బీసీ సామాజిక వర్గం. ఆ సామాజిక వర్గాన్ని నేటి వరకు ఎవరు గుర్తించలేదు, నేటి వరకు ఎవరు గుర్తించట్లేదు. అటువంటి సామాజిక వర్గాన్ని గుర్తించి యూత్ ఫోర్స్ తరఫున చేసిన అనేక కార్యక్రమాల ద్వారా ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు అగ్నికుల క్షత్రియులకి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. అగ్నికుల క్షత్రియుల నుండి మోపిదేవి వెంకటరమణారావు గారిని రాజ్యసభకు పంపించారు. సో కావున మీరు ఈ రెండు విషయాలని భవిష్యత్తులో దృష్టిలో పెట్టుకుని, అగ్నికుల క్షత్రియులకి చాలా సమస్యలు ఉన్నాయి. మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న మత్స్యకారులతో పాటు అగ్నికుల క్షత్రియులకి చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు నాయకులు వస్తున్నారు, వెళ్తున్నారు, ఒకళ్ళిద్దరు, కానీ సమస్యలు మాత్రం అక్కడే ఉంటున్నాయి. సో డెఫినెట్గా ఆ సమస్యలు మరొక్కసారి మేము దృష్టికి తీసుకొస్తున్నాను. అంతర్వేది టెంపుల్లోని వారసత్వ సమస్య కావచ్చు, వాడపల్లి టెంపుల్లోని పెనబోతు గజేంద్ర గారి వారసత్వ సమస్య కావచ్చు, శ్రీశైలంలోని అగ్నికుల క్షత్రియులు మాత్రమే లేని సత్రం సమస్య కావచ్చు, అలాగే మన ఎక్కడ విజయ అగ్నికుల క్షత్రియులకు ఒక సామాజిక భవనం లేకపోవడం కావచ్చు, అనేక వృత్తులు చేస్తున్న వారికి ఆర్థిక ప్రోత్సాహం లేకపోవడం కావచ్చు, ఇటువంటి చాలా సమస్యలు ఉన్నాయి. భవిష్యత్తులో మీరు ఒక అగ్నికుల క్షత్రియ కులంలో జన్మించిన వ్యక్తిగా, మీరు మత్స్యకార సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నా కానీ ఒక బీసీ వ్యక్తిగా, ఒక అగ్నికుల క్షత్రియులలో సామాజిక వర్గంలో జన్మించిన వ్యక్తిగా తప్పనిసరిగా అగ్నికుల క్షత్రియుల తరపున కూడా భవిష్యత్తులో జరిగే మీటింగుల్లో కానీ అలాగే అసెంబ్లీలో కూడా మాట్లాడి మీరు అటు పుట్టిన అగ్నికుల క్షత్రియ కులానికి, మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న మత్స్యకార వర్గానికి, అలాగే మనందరం కలిసిన బీసీలకు న్యాయం చేయాలని కోరుకుంటూ మీ నాగిడి సాంబశివరావు, B C Vedhika.